Hi hello, this is Priyanka and welcome back to one more vlog. So నేనైతే ముందు రోజే varalakshmi వ్రతానికి ఏమేమి చేసుకోవాలి ఏంటి అనేది సెట్ చేసుకొని ఆల్రెడీ అన్నీ అక్కడే పెట్టుకున్నాను అనమాట పూజ దగ్గర. అండ్ శుక్రవారం వచ్చేసి పటాలకు కదపకూడదు అంటారు కదా, సో అందుకని చెప్పి ముందు రోజే మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. థర్స్డే ఈవినింగే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇట్లా తోరణము అన్నీ కట్టేసుకున్నాను. సో ఇక్కడ కూడా బాబు అయితే వదలడనమాట, ఎక్కడికి వెళ్ళినా తోక లెక్క ఉంటాడు. ఆ తర్వాత నేను పూజకి ఏమేమి కావాలి ఏంటి అనేది నేను రెడీ అయిపోయి ప్రశాంతంగా చేసుకున్నాను. ఇది నా సెకండ్ టైం అనమాట చేసుకోవడము. ఫస్ట్ టైం చేసినప్పుడు నేను టెంకాయను అనేది ఇట్లా రివర్స్లో పెట్టినాను. ఒక పర్సన్ కామెంట్లో చెప్పడం వల్ల నేను తెలుసుకున్నాను అనమాట అది. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ కరెక్ట్గానే చేసినాను అంతా. అండ్ ఇలా అంటే ప్రాసెస్ అందరూ ఒకేలాగా చేస్తారు కదా, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు అంతే. అలంకరణ అనేది మనం చూపించుకునే గొప్పలో ఉంటుంది అంటారు కదా, అట్లా నేనైతే చాలా సింపుల్గానే చేసుకున్నా. కొన్ని ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఒక్కటే బాగా అలంకరించుకున్నాను అనమాట అంతేను. సో లాస్ట్ ఇయర్ అయితే అమ్మమ్మ ఉండింది, నాకు కొంచెం హెల్పింగ్గా ఉండింది. సో ఇయర్ అయితే బాబుతో అస్సలు అవ్వదు. అప్పుడన్నా అయితే కొంచెం పాకే స్టేజ్ కాబట్టి వాడు ఒక చోటు ఉంటుండే, ఇప్పుడు అస్సలు ఉండడు అనమాట. అందుకని చెప్పి అమ్మని పిలిపించుకున్నాను అనమాట. అమ్మ బాబుని చూసుకుంది, నేనైతే పూజ ప్రశాంతంగా చేసుకున్నాను అంత ఇయరు. అండ్ ఈ మధ్య కొంచెం భక్తి ఎక్కువైంది అనుకోండి, కొంచెం బాగానే పూజలు అలా చేస్తున్నా, అందుకని ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా మంచిగా చేసుకున్నా. ఎంత చేసినా ఏదో ఒక టెన్షన్లో ఏదో ఒకటి మర్చిపోతామంటారు కదా, ఇక్కడైతే తమలపాకులు పెట్టకుండా కం కల్జంకి అంతా పూజించేసుకున్నాను అనమాట ఆల్మోస్ట్. ఆ తర్వాత గుర్తొచ్చింది, అయ్యో తమలపాకులు మర్చిపోయాను అని అని గుర్తొచ్చినప్పుడు మళ్ళీ తీసుకొని పెట్టుకున్నాను అనమాట. నేను యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అయితే బ్లౌజ్ పీస్తోనే అమ్మవారికి అలా జస్ట్ అలా కుచ్చులలాగా పోసి సెట్ చేసుకున్నా. ఈ ఇయర్ అలానే చేశాను అనమాట. కానీ ఈ ఇయర్ ఒక పర్సన్ది నీట్గా చూసాను ఇంటర్వ్యూ. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు కదా, సో తను చెప్పిన ప్రకారం అమ్మవారికి పెట్టిన బ్లౌజ్ పీస్ కానీ శారీ కానీ ఏదైతే ఉందో అది మనం దానం ఇవ్వాలి అంట, మనం కుట్టించుకోకూడదు అని చెప్పారనమాట వాళ్ళు. సో అందుకని చెప్పి నేను ఇది అమ్మకు తాంబూలం ఇద్దామని తీసుకొచ్చాను అనమాట ఈ బ్లౌజు. సో ఎలాగో నేను అమ్మకు అమ్మకే ఇద్దామని చెప్పేసి దాన్ని అమ్మవారికి కట్టి ఆ నెక్స్ట్ డే అమ్మవారికి అనేది అమ్మకు అనేది దానం చేద్దాము అని చెప్పి పెట్టుకున్నాను అనమాట. సో యాక్చువల్గా అయితే నేను శారీ తెచ్చుకున్నా, ఆ శారీ బ్లౌజ్ కట్టిద్దాం అనుకున్నా, కానీ కట్టుకు అమ్మవారికి కట్టించిన తర్వాత ఆ బ్లౌజ్ అనేది మనం వేరే వాళ్ళకి ఇవ్వాలి. సో శారీ మొత్తం ఇచ్చే అంత రిచ్ కాదు కాబట్టి అందుకని చెప్పి తెచ్చిన బ్లౌజ్ని ఎక్స్చేంజ్ లాగా చేసి అమ్మవారికి కట్టేసి ఇది అమ్మకి ఇచ్చేద్దామని చెప్పి అలా ప్లాన్ చేశాను. సో ఓవరాల్గా అయితే నా పూజ చాలా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. ఇంకా అలంకరణ అనేది మన ఇష్టం అని చెప్తున్నా కదా. సో పూలు ఇవన్నీ మనం ఎంత అలంకరించుకుంటే అమ్మవారు అంత కలగా కనిపిస్తుంది. సో నేను ఫేస్ అయితే మంచిగా ఉండే తెచ్చుకున్నా. ఒక్కసారే కదా మనం తెచ్చుకునేది, మరీ మరీ ఏం తెచ్చుకోము కదా అని చెప్పి వన్ టైం ఇన్వెస్ట్ లాగా అరౌండ్ నాకు ఫోర్ ఫిఫ్టీ అలా పడింది లాస్ట్ ఇయర్ అనమాట. సో నేను అది తెచ్చుకున్నాను అమ్మవారి ఫేస్. ఇలా నాకు కొంచెం ప్లేస్ ఉండింది దేవుని మూల, అందుకని చెప్పి కొంచెం ఇంకా ఎక్స్టెండ్ లాగా చేసుకొని బాగా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇయర్ చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో మనం ఇయర్ ఇయర్ కొత్త కొత్త విషయాలు నేర్చుకొని పూజ అనేది ప్రశాంతంగా చేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది అలా అనమాట. సో ఇయర్ కొన్ని కొన్ని ఎక్స్ట్రా విషయాలు అయితే తెలుసుకున్నాను అనమాట. అంటే మనం అక్కడ పెట్టిన అది టెంకాయ ఏం చేయాలి, ఆ తర్వాత నెక్స్ట్ డే ఎలా అమ్మవారిని కదిలించాలి అని నేనైతే చూసిన వీడియోస్లలో అన్నిట్లో అంటే పరో పురోహితులవి చూస్తాం కదా మనము, అందులో అయితే టెంకాయ అయితే అట్లీస్ట్ మనం ఆ కొబ్ టెంకాయ కొట్టి ఆ కొబ్బరితో ప్రసాదం చేసి నెక్స్ట్ డే అమ్మవారికి పెట్టి అప్పుడు కదిపించాలంట. అలా అన్నా పెట్టలేదాలి, లేదా ఆ టెంకాయని మనం జాకెట్ పీస్లో పెట్టుకొని ఇంటికి గుమ్మంకి స్టార్టింగ్లో కట్టుకుంటే మంచిది అన్నారు. సో నేను అలా ఏం చేయకుండా జస్ట్ టెంకాయ కొట్టేసి అది ప్రసాదం లాగా పెట్టేశాను అనమాట నెక్స్ట్ డే. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతులు అనేవి ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు కదా, సో కొన్ని కొన్ని భయం వేస్తాయి అనమాట, ఇది మిస్ చేసినానే అది మిస్ చేసినానే అని. అండ్ అలా చేస్తూ ఉంటాము, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ కదా ఇది. నేను అందులో మా అమ్మ వాళ్ళకి కానీ మా అత్తయ్య వాళ్ళకి కానీ ఎవ్వరూ varalakshmi vratham చేయలేదన్నమాట ఎప్పుడు. సో నేను చేసుకుంటున్న లాస్ట్ టైం నుంచి. లాస్ట్ టైం కథ కూడా చదవలేదు, ఇయర్ బుక్ కూడా తెచ్చుకొని కథ కూడా ప్రశాంతంగా చదువుకున్నాను. నాకైతే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట ఈ వ్రతం చేసుకున్నందుకు మంచిగా. అండ్ ఇక్కడ నాకు ఎక్కువ పర్సన్స్ కూడా ఏం తెలియదు, అందుకే నేను ముగ్గురికి మాత్రమే అదేమంటారు వాయనం ఇచ్చుకున్నాను అనమాట. ఆ వాయనం ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా ఒక పద్ధతి పాడు ఉంటుంది కదా, సో అలా పద్ధతి ప్రకారం నీట్గా ఇచ్చుకున్నాను అనమాట. ఇయర్ ఫస్ట్ వాయనం అయితే అమ్మకి ఇచ్చేసాను. సో నా శారీ అయితే మొత్తం పసుపు పసుపు అయిపోయిందనమాట. అది తరమవుతుందో లేదో కూడా నాకు తెలియదు, అంత పసుపు చేసుకున్నా ఈసారి మాత్రం. ఇక్కడైతే ఇంకా అమ్మకి వాయనం అంతా ఇచ్చేసిన తర్వాత నేను ఇంకా వేరే అక్క అండ్ నైబర్కి ఇచ్చేసాను అనమాట. ఓన్లీ ముగ్గురికే వాయనాలు ఇచ్చుకున్నా. సో నా పూజ అయితే ఈ ఇయర్ ఇలా బాగా అంటే సక్సెస్ఫుల్గా గడిచింది, ఒక్క మిస్టేక్ తప్ప. టెంకాయ కొట్టకముందే హారతి ఇచ్చేసినాను అనమాట. అదే కన్ఫ్యూజ్ అవుతామంటారు కదా అలా. స్టార్టింగ్ స్టేజ్ కదా, కొంచెం ఇయర్స్ పెరిగే కొద్దీ అన్నీ ఎక్స్పీరియన్స్ వైజ్ వస్తాయి. అలా పోయే పోయే కొద్దీ ఇంకా మంచిగా చేసుకుందాం. ఒకవేళ మిస్టేక్స్ చేసినా లాస్ట్లో అయితే అనుకుంటాం కదా, ఏమైనా తప్పులు చేసింటే క్షమించు తల్లి అని. అలా అనుకొని అక్కడికి మామ అనుకుంటే అంతా పోయిందని నేను ఫీల్ అవుతున్నాను అంతేను. సో ఫైనల్గా అయితే కంప్లీట్గా సక్సెస్ఫుల్గా నా varalakshmi vratham అనేది వాయనంతో కంప్లీట్ చేసుకున్నా. అండ్ మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది, ఒకవేళ మీరు ఏమైనా మిస్టేక్స్ చేసుంటే let me comment and below. Thank you for watching. Bye guys, until the next video.